సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు varalakshmi vratham ముఖ్యంగా sravana masam స్టార్ట్ అయ్యిందంటే చాలు మహిళలందరూ కూడా సంప్రదాయకంగా ఆ, varalakshmi vratham చేసుకోవడం మనం చూస్తూ ఉంటాము. అయితే కొంతమంది ఏమో రెండో వారం చేసుకుంటారు, ఇంకొంతమంది ఏమో నాలుగో వారం చేసుకుంటూ ఉంటారు.
మొదటిది. అవును. అవును.
అంటే అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది varalakshmi vratham, ఏ వారంలో చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ varalakshmi vratham యొక్క విశిష్టతతో ప్రారంభిద్దాం.
వావ్! సూపర్. వరలక్ష్మి పూజ అనేది శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాల్లో వసతిని వీలును బట్టి ఏదైనా చేసుకోవాలి.
ఏ శుక్రవారమైనా.
శాస్త్ర ప్రకారము పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం చేసుకుంటే ఫలితం ఎక్కువ అంటారు.
ఉమ్. ఉమ్.
దాని దాని దానికి ఈ విశ్వ నియమాలను అనుసరించి పౌర్ణమి అంటే ఏంది? చంద్రుడు పూ నిండుగా ఉంటాడు.
నిండు. ఉమ్.
పౌర్ణమి ముందు ఏదైతే చేసు ముందు శుక్రవారం ఏదైతే వస్తుందో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఉమ్.
మనసుకు ఏకాగ్రత బాగా ఉంటుంది. అంటే చంద్రుడు చల్లదనం అంటే తల్లి ఆశీర్వచనం ఇంకా ఎక్కువ పొందే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
అందుకని మేమేం చేసేవాళ్ళం తెలిసిన, ఇప్పుడు పౌర్ణమి రోజు ఏ రోజు పౌర్ణమి రాఖీ పౌర్ణిమ అని వస్తుంది కదమ్మా, ఆ రోజు నాడే వరలక్ష్మి పూజ కూడా చేసుకొని పౌర్ణమి నాడు కూడా వరలక్ష్మి పూజ చేసుకునేవాళ్ళం మేము.
ఉమ్. అవును. ఉమ్. చేసుకుంటారు.
ఒకవేళ రెండో శుక్రవారం నాడు వీలు వసతి కాకపోతే పౌర్ణమి నాడు కూడా వరలక్ష్మి పూజ చేసుకునేవాళ్ళం.
ఉమ్.
శుక్రవారం కాకపోయినా పౌర్ణమి రోజు చేసుకునేవాళ్ళం.
కాకపోయినా పౌర్ణమి రోజు చేసుకోవచ్చు.
శుక్రవారము వస్తే ఇంకా విశేషంగా రెండు ఒకేసారి చేసేసుకుందాం, ఈసారి పౌర్ణమి కూడా వచ్చింది శుక్రవారం కూడా వచ్చేసింది, రెండు ఒకటే రోజు చేసేసుకుందామని చేసుకోవడం అలవాటు అనమాట.
ఉమ్. ఉమ్. కలిసి. ఉమ్.
కానీ ఈ ప్రకృతిలో మొత్తము ఇప్పుడు ఆషాఢ ఆషాఢం తర్వాత శ్రావణం అంటే మంచి పీక్ Rainy season.
ఉమ్. అవును.
రైనీ సీజన్లో శుక్రవారాలు శుక్రవారంలో లక్ష్మీ పూజలు అంటే ఇవి పల్లెటూరు వాళ్ళకు తెలియదు.
ఉమ్.
మీరు వరలక్ష్మి పూజ అంటే ఏం పూజనమ్మా మాకేం తెలియదు, అమ్మవారి పూజలు చేస్తాం, శక్తి పూజలు మాత్రమే చేస్తాం, అమ్మ ఇవి తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇవి ఎప్పుడు ఎప్పటి నుంచి మనకు తెలుసు?
ఉమ్.
కొంచెం ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు వరలక్ష్మి పూజ అంటూ మొదలుపెట్టి కొంచెం పుస్తకాలు, వ్రతాలు వ్రతాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో శుక్రవారం రెండో శుక్రవారం వ్రతాలు చేయొచ్చని.
ఉమ్. చదువుకోవడం. ఉమ్.
సత్యనారాయణ వ్రతం ఒక్కటే ఉండేది ఊర్లలో ఇప్పుడు కూడా సత్యనారాయణ వ్రతము, శివరాత్రి, శ్రీరాముడి పెళ్ళి, ఊర్లల్లో ట్రెడిషనల్గా జరిగేవి ఇవే ఉంటాయి ఎక్కువ.
తెలుసు అందరికీ. అవును. అవును. ఇవి కొన్ని మాత్రమే. ఉమ్.
దసరా, దీపావళి కూడా ఎక్కువ ఉండదు అక్కడ.
ఉమ్.
వినాయక చవితి అనేది ఇప్పుడు ఒక స్టైల్ వచ్చేసి ప్రపంచమంతా వినాయక చవితి అంటున్నారు, కానీ అది కూడా తక్కువే ఊర్లల్లో తెలుసు తెలవడం, సిటీస్లోనే ఎక్కువ పాపులారిటీని పొందింది.
చేస్తున్నారు. ఉమ్. ఉమ్.
కానీ దీని ఆంతర్యం ఏంటమ్మా అంటే, వరలక్ష్మి పూజ యొక్క ఆంతర్యం ఏంటంటే, లక్ష్మీదేవి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇస్తే కానీ మనం వినము కాబట్టి వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చారు మనకి.
ఉమ్.
వరలక్ష్మి పూజ రెండవ శుక్రవారం మనం చేసుకుంటాం.
ఉమ్.
శుక్రవారం రోజున పొద్దున్నే లేచి ఆవిడ కథలో చెప్తుంది, నే ఆవిడ అత్తమామ విన్నది, భర్త మా భర్త మాట విన్నది, చెప్పి మట్టు విన్ అవన్నీ మగాళ్ళు రాసిన కథలేనా?
ఉమ్. వినింది. అవును. <laughs> అంతే అంటారా?
నాలాంటి ఆవిడ కథ రాసింటే వేరే తీరు రాసుండేదేమో.
<laughs> ఆ!
కాబట్టి కథలేవో రాశారులే, మనలా కొంచెం అమాయకంగా ఉండేవాళ్ళం, ఎడ్యుకేట్ కాని వాళ్ళం ఉండేవాళ్ళం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏది చెప్తే అది చేసి చేసేవాళ్ళము.
యెస్.
కానీ ఇప్పుడు పాపం ముదుర్లం కదా మనం, మనం ఆ కథలను కూడా ఇంకో కథగా మార్చుకుంటాం.
హ్మ్. <laughs> హ్మ్.
అట్లా మేము జాబ్ చేసేటప్పుడు కూడా వరలక్ష్మి పూజ వస్తుందంటే తొమ్మిది రకాలైన పువ్వులు వాడతాం నాన్న, తొమ్మిది రకాలైన వంటలు చేస్తాము, తొమ్మిది రకాలైన వంటలు ఖచ్చితంగా చేస్తారు వరలక్ష్మి పూజకి.
హ్మ్. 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 నైవేద్యంగా. హ్మ్.
తొమ్మిది రకాలైనటువంటి పువ్వులు ఖచ్చితంగా వాడతారు, అందరికీ తెలిసింది.
హ్మ్.
తొమ్మిది తోరణాల తోరణం చేతికి కట్టుకుంటాం.
చేతికి కట్టుకుంటారు కంకణంగా.
అన్ని తొమ్మిది తొమ్మిది మంది ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకుంటారు.
హ్మ్.
తొమ్మిది మంది దొరకని ప్రదేశంలో ఒక్క ముత్తైదువ కన్నా ఇచ్చుకుంటారు.
హ్మ్.
ఇది శాస్త్రం.
హ్మ్.
తొమ్మిది అనే దానికి ఎందుకు ప్రాధాన్యం వచ్చింది?
హ్మ్.
నవరంధ్రాలు, నవధాన్యాలు, నవ నా నవ ప్రాణాలు పోయినాయే వాటితోటి అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే మనలో ఏమేమున్నాయి తొమ్మిది చెప్పు నాన్న?
చక్రం ఇవా? తొమ్మిది చక్రాలు.
తొమ్మిది చక్రాలు ఉండవు.
ఆజ్ఞా చక్రం, స్వాధిష్టాన చక్రం.
మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము. చూడు, ఒకటి రెండు మూడు నాలుగు
అవును. ఐదు, ఆరు.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
హ్మ్.
ఏంటిది?
హ్మ్.
రాహుకేతు. అయితే ఏంటి, ఎప్పుడైతే మన నవరంధ్రాలంటే రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు ముక్కులు, ఒక నోరు, పంచ పంచభూతాలు, పంచేంద్రియాలు, నవ నవ నవనాడులు అంటాము.
హ్మ్. నోరు. హ్మ్.
తొమ్మిదికి అంత ప్రాధాన్యత.
హ్మ్.
ఎందుకు తొమ్మిదికి ఇంత ప్రాధాన్యత? తొమ్మిది తర్వాత తొమ్మిది అనంతం, తొమ్మిది తర్వాత ఇంకా వన్ జీరో అంటే అనంతత్వం వచ్చేస్తుంది.
హ్మ్.
తొమ్మిది హైలే, తొమ్మిది తర్వాత ఇంకా జీరోనే కదా, తొమ్మిది హైయే.
హ్మ్.
అందుకే నైన్ నైన్ కారు ఉండేది కొనుక్కుంటారు, తొమ్మిది అనే నెంబర్ ఉండేదే కార్లకు కూడా స్పెషల్ కొనుక్కుంటారు.
అవును. హ్మ్. తీసుకుంటారు. అవును.
ఏ ఆ తొమ్మిది అనే నెంబర్ ఉన్న ఇంటినే ఇల్లు తీసుకుంటారు.
హ్మ్.
తొమ్మిది అంటే హై రిచ్, ఇంకదే లాస్ట్ అనమాట, ఫైనల్.
ఓకే. హ్మ్.
ఆ తొమ్మిదికి అంత ప్రాధాన్యత ఉంది ఈ విశ్వంలో. తొమ్మిది రకాలైనటువంటి చేయడంలో తొమ్మిది రకాలైన వంటలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తొమ్మిది హైలైట్ అంటే మనము స్వర్గానికి పోయాము అన్నట్టుగా అన్ని రిచ్ తొమ్మిదే. ఇంకా తొమ్మిది తర్వాత ఇక లేదు, తొమ్మిదే సహస్రార చక్రం ఎండ్ తొమ్మిది.
హ్మ్. హ్మ్.
నవగ్రహాల్లో చూడనానా, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Rahu, Ketu, నవగ్రహాలు, నవధాన్యాలు, నవధాన్యాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా తొమ్మిది తొమ్మిదితో రకాలైన వంటలు చేస్తాం, తొమ్మిది రకాలైనటువంటి పువ్వులు వాడతాం, కలర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏ కలర్ పువ్వులైతే వాడుతున్నారో మన బాడీలో ఉండే నైన్ కలర్స్, సెవెన్ కలర్స్ యాక్చువల్గా ఏడు విబ్జిఆర్లోని ఏడు రంగులు మన బాడీకి చాలా అవసరం.
హ్మ్. విబ్జియార్‌లో.
ఆ కలర్లు తెంపుతూ తెంపితే వీళ్ళకి పుణ్యం వస్తుందనేది వాళ్ళు ఒకటి అనుకున్నారు.
హ్మ్.
తొమ్మిది రకాలైన కలర్ఫుల్ అన్నీ తొమ్మిది రకాలుగా చేస్తారు.
హ్మ్.
అది మూలాధారానికి సంబంధించింది, పులిహోర ఒక రకంగా, పులుపు వేసి ఒక రకంగా, స్వీట్స్ పెడితే మన యూట్రస్కి సంబంధించింది.
అవును. యెల్లో కలర్. హ్మ్.
అలాగా మన ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క రకమైనటువంటి వంటలు ఉన్నాయి, ఒక్కొక్క రకమైనటువంటి నవధాన్యాలు ఉన్నాయి, ఒక్కొక్క రకమైనటువంటి కలర్స్ ఉన్నాయి.
ఆహారం. హ్మ్. హ్మ్. హుహు.
కాబట్టి తొమ్మిది రకాలుగా మీద ఆడవాళ్ళు ఇంట్లో ఉండి బయటికి వెళ్ళరు, ప్రపంచాన్ని చూడరు.
హ్మ్.
కాబట్టి ఈ ఎనర్జీ అంతా విశ్వంలో నైన్ విబ్జిఆర్లోని కలర్స్ అన్నీ వచ్చి తొమ్మిది రకాలైన వంటలు చేయడము, మన బాడీలో తొమ్మిది రకాలైన శక్తులను నవరా తొమ్మిది రోజులే నవరాత్రులు అంటాం చూడు.
హ్మ్. నవరాత్రులు. అవును.
నవరాత్రులు ఏవైనా తొమ్మిది వస్తాయి.
తొమ్మిది రోజులు.
మొన్న ఆషాఢంలో తొమ్మిది కూడా నవరాత్రులు అని చేసుకున్నాం కదా.
హ్మ్. వారాహి నవరాత్రులు.
తర్వాత మళ్ళీ వారాహి విజయదశమి దగ్గర తొమ్మిది నవరాత్రులు చేసుకుంటాం.
తొమ్మిది ఉంటాయి. హ్మ్.
ఆ తొమ్మిది తొమ్మిది రకాలైన శక్తులను మనం ఆహ్వానం చేసుకోవడానికి చేసినటువంటి అమ్మ అది ఒక్కొక్క నాడిలో ఒక్కొక్క దాంట్లో ఒక సీక్రెట్స్ అనమాట అవన్నీ.
హ్మ్. హ్మ్.
అవన్నిటినీ యాక్టివేట్ చేసుకున్నప్పుడు ఈ విశ్వం అనే దాంట్లో ఉన్న ఫైవ్ ఎలిమెంట్స్ మన బాడీలో ఉన్న ఫైవ్ ఎలిమెంట్స్కి ఏదైతే ఎలిమెంట్ మనలో లోపం ఉందో ఆ కలర్స్ ఆ ఆ నాడులు యాక్టివేషన్ చెందుతాయి.
హ్మ్. హుహు.
తర్వాత తొమ్మిది రకాలైన పువ్వులు పెట్టుకునే దాంట్లో ఇంకొక రకమైన సీక్రెట్ ఉంది.
హ్మ్.
ఎప్పుడైతే మనలో దృఢకర్మ అదృఢకర్మ అనే రెండు కర్మలు ఉంటాయి.
హ్మ్.
దృఢకర్మ అదృఢకర్మ కలిసినటువంటి కర్మ ఒకటి ఉంటుంది. అది పోవడానికి ఒత్తిని వేసి ఒత్తిని వేసి ఒక ఒత్తిని వేసి దీపం వెలిగించుకుంటాం.
హ్మ్.
అలా దారపు పోగులు తొమ్మిది కట్టుకొని తొమ్మిది తోరాలు తొమ్మిది కట్టి తొమ్మిది ముళ్ళు వేసి ఆ పసుపు రాచినప్పుడు తొమ్మిది జన్మల పాపం మనకి తొలగిపోతుంది.
అవును. హ్మ్.
నీవొకటి కట్టుకొని మొగుడి కట్టమ్మా, మొగుడిది పెళ్ళాం కట్టుకోమ్మా అంటుంది.
అవును.
తొమ్మిది జన్మల జన్మల ఫలితంగానే ఒక భార్యకు భర్త, భర్తకి భార్య వస్తారు.
హ్మ్.
ఈయన రుణం ఆమె, ఆమె రుణం ఈమె తీర్చుకుంటున్నాము అని చెప్పుకునే భావన.
తీర్చుకోవాలి.
తర్వాత నీవు చేసిన పాపం కూడా తొలగిపోతుంది, నేను చేసిన పాపం కూడా తొలగిపోతుంది. మనకు పిల్లలు ఉంటే ఐదే తోరణాలు, చిన్న పిల్లలు ఉంటే పెళ్ళైన వాళ్ళకేమో తొమ్మిది కట్టమంటారు, ఐదే కట్టి ఆ చిన్నపిల్లకు కూడా వెయ్యి అంటారు.
హ్మ్. అవును. తొమ్మిది.
అంటే అదృఢ కర్మ అంతా ఒక్కొక్క పోగులో అమ్మా అది పూజ చేస్తాము.
హ్మ్.
తొమ్మిది ముళ్ళు వేసి ఆ తొమ్మిది ముళ్ళకి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదువుతూ చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదివి తర్వాత వాయనం ఇచ్చిన తర్వాత భర్తకి భార్య, భార్యకి భర్త కట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
లేదంటే ఒక ముత్తైదువుకి కడతాం మనం. మళ్ళీ ఒక పెద్ద ముత్తైదువునిగా ఎంచుకుంటాం.
అవును. హ్మ్.
తొమ్మిది మందిలో ఒక ముత్తైదు, భోజనం చేయకుండా మీరు రండి, మీకు వస్తే మీకు తాంబూలం ఇచ్చుకున్న తర్వాతనే నేనని.
ఒక్కరికి. హ్మ్.
ఇంకా ఆ రోజు ఎవరికి తోచినట్టుగా వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చుకోవడం కానీ చీరలు ఇచ్చుకోవడం కానీ ఏదో ఒక వాయనము మనము మహిళలకి ముత్తైదువులుగా భావించుకొని అమ్మవారే ఇవి రూపంలో వచ్చి మా ఇంట్లో మా వ్రతాన్నంతా చూసింది, మేము చేసిన భోజనం చేసింది అని.
హ్మ్. ఇస్తాం. వచ్చారు. హ్మ్.
దాంట్లో మనం ప్రత్యేకంగా శనగలు నానబెట్టిస్తాం, వాయనంగా ఇస్తాం.
వాయనంగా. హ్మ్.
శనగలు అనేది గురువుకు సంబంధించింది.
హ్మ్.
మన మణిపూరక చక్రము సూర్యుడికి సంబంధించింది కదా, అది గురువు.
హ్మ్.
చెప్పాను కదా, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday.
హ్మ్.
గురువు అంటే మణిపూరక చక్రము.
హ్మ్.
ఆ మణిపూరక చక్రము గురువు అనుగ్రహం ఉంటేనే లక్ష్మి, గురువు అనుగ్రహం ఉంటేనే ఆరోగ్యము, గురువు అనుగ్రహం ఉంటేనే ఇల్లు, గురువు అనుగ్రహం ఉంటేనే రిలేషన్షిప్స్.
హ్మ్. అవును.
కాబట్టి ఆ గురువు అనుగ్రహం కలగాలని గులి అని ప్రతి మహిళకు తొమ్మిది మందికి ఇచ్చుకుంటాము.
శనగలు. హ్మ్.
శనగలు నానబెట్టి, దా శనగలు నానబెట్టడమే కాదు, తెల్ల శనగలు లావు లావుగా ఉండేవి నానబెడతాము, లేదా మన ఊరు శనగలన్నా నానబెట్టి దాంట్లో ముందు రోజు బాగా శుచిగా శుభ్రంగా కడిగి పెడతాం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కడిగి పెట్టి దాంట్లో ఇంత పసుపు వేసి దండం పెట్టుకుంటాము.
హ్మ్.
అమ్మ రేపు పూజ చేయబోతున్నాము, ఈ పూజ చేసినటువంటి ఈ శనగలందరినీ నీవే అమ్మవారి రూపంలో అనుకుంటాను, మహిళలకి ప్రసాదంగా ఇస్తున్నాను, సంపూర్ణ గురువనుగ్రహ ప్రాప్తిరస్తు అని పసుపు వేసి శనగలను ఫస్ట్ కడిగి తర్వాత నీళ్లు పోసి పసుపు దాంట్లో వేసి కొంచెం కుంకుమ కూడా వేస్తారు కొందరు, వాళ్ళ వాళ్ళ ఆచార వ్యవహారాలను.
హ్మ్. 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 కలపాల. హ్మ్. హ్మ్.
పసుపు వేసి దండం పెట్టి నానబెడతారు.
హ్మ్.
నానబెట్టి రాత్రి అయిన తర్వాత వడగట్టి పెట్టుకొని నెక్స్ట్ డే వాయనాలు ఇచ్చుకుంటారు.
వైనంగా హ్మ్.
లేదంటే మరునాడు పెట్టి ఆ రోజు పొద్దున్నే అమ్మ జాలిలో పోసేసి వాటిని అమ్మవారికి ఆరగింపిచ్చిన తర్వాత తర్వాత రెండు తమలపాకులు ఇస్తారు, రెండు ఒక్కలు ఇస్తారు, పసుపు కుంకుమ ఇస్తారు.
హ్మ్. హ్మ్. తమ్ హ్మ్.
పసుపు కుంకుమ రహస్యం ఏమిటి?
హ్మ్.
పసుపు అనేది పురుషుడికి సంబంధించింది, పురుష శక్తి పెరగడానికి.
హుహు.
మనలో కూడా పురుష విశ్వ నియమాల్లో లా ఆఫ్ జెండర్ అనేది పన్నెండో నియమం.
హుహు.
పన్నెండో నియమంలో ఏముంది? లా ఆఫ్ జెండర్లో స్త్రీలో పురుష శక్తి ఉంది, పురుషుడిలో స్త్రీ శక్తి ఉంది. ఈ విశ్వం మొత్తం శివపార్వతుల మయంగా ఉన్నది.
హ్మ్.
కాబట్టి ఆ శక్తిని బ్యాలెన్స్ చేయడానికి పసుపు కుంకుమలు ఇస్తాము.
హ్మ్.
పసుపు కుంకుమ రెండు ఒక వ్యక్తికి. గంధము అనేది ఎందుకు ఇస్తాము? మన మూలాధార చక్రం యాక్టివేట్ కావడానికి ఇస్తాం గంధము.
హ్మ్.
అక్షింతలు ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించి మన ఆజ్ఞాచక్రం కుంకుమ కలుపుతాం ఆ రోజు.
ఆశీర్వదించమంటాం. అవును.
కుంకుమ కలిపి అక్షింతలు వేసుకుంటాం. కుంకుమ కలిపి అక్షింతలు వేసుకున్నప్పుడు నీలో శుక్రకణాలు అధికమై పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుడతారు, లేదా రిలేషన్షిప్స్ మంచిగా ఉంటాయి.
హ్మ్. బావుంటాయి.
నీ కోరిక ఏది ఉంటే అది ఫలించడానికి బియ్యము. బియ్యము అనేది వైట్ ఆజ్ఞాచక్రము, పౌర్ణమి, చంద్రునికి సంబంధించింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి చంద్రుడికి సంబంధించిన దాంట్లో అక్షింతలు కలిపి నీకులో వేసినప్పుడు నీలో స్త్రీ శక్తి, మహిళా శక్తి చక్కగా యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. పెరుగుతుంది.
ఆజ్ఞాచక్రము, స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది వాళ్ళకి ఇచ్చి దండం పెట్టినప్పుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిదీ ఒక శాస్త్రీయత దాగింది. కాళ్లకు పసుపు కంపల్సరీ రాస్తారు, పుస్తలకు కూడా పసుపే రాస్తారు.
పెట్టుకుంటారు.
పసుపే రాసుకోమని పసుపిస్తారు.
హ్మ్.
నీ మొగుడు నిన్ను బాగా చూసుకోవాలని అర్థం తల్లి.
<laughs> ఓకే.
పురుషుడు శక్తి అధికంగా కావాలి అని కోరుకున్నటువంటి మహిళ తొమ్మిది మంది మహిళలకి పసుపు పెడుతుంది వాళ్ళ పుస్తులకి.
ఆ! హ్మ్. పుస్తలకి. ఆహా!
అంత వాళ్ళ ఆశీర్వచనం కూడా ముత్తైదు కదా, ముత్తైదు ఆశీర్వచనం ఏమిస్తే ఈమెకంత బాగా జరుగుతుంది అనేది.
హ్మ్. హుహుహు.
అందుకని చిన్న చిన్న గిఫ్టులు కూడా ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది.
ఇస్తున్నారు.
కాబట్టి అరటిపండు, అరటిపండు అనేది ఎల్లో కలర్లో ఉంటుంది.
హ్మ్.
ఎల్లో కలర్లో ఉండే అరటిపండునే ఎక్కువ ఇస్తారు.
అవును.
పులుపుగా ఉండే పళ్ళు మనకు దానం చెయ్యరు.
హ్మ్.
అరటిపండు అనేది గురువుకు సంబంధించింది, ఎల్లో కలర్, అందుకే అరటిపండుని ఇస్తారు.
హ్మ్.
ఒక్క అనేది తమలపాకులో ఒక్క తమలపాకు ఒక్క అనేది జంట, దాన్ని విడదీయకుండా వేసుకుంటేనే పండుతుంది, అది దాని రహస్యం.
ఆ! పండుతుంది. నిజమే.
కాబట్టి ప్రతిదీ కూడా హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ చాలా బాగుండడానికి చేసుకున్నటువంటి టెక్నిక్.
హ్మ్. హ్మ్.
నీ మీ మొగుడు నువ్వు బాగా ఉండండి అది ఇది అని చెప్తే మనం వినమని ఈ వ్రత వ్రతం మనకిచ్చి ఈ వ్రతము ద్వారా మనము మంచిని తెలుసుకోవాలి అని అన్నారు.
మంచిగా ఉండడం కోసం. హ్మ్.
ఇంకొకటి ఏమిటి, అప్పుడు కలశం పెడతాం.
హ్మ్.
కలశం పెట్టడంలో నీళ్ళు అనేవి, నీళ్లు లేని చోట ఒక గుడి కూడా ఉండదు.
ఉండదు.
కలశంలో నీళ్లు పోసి ఒక రూపాయికైనో ఎంతనో వెయ్యమ్మా అంటాడు.
హ్మ్.
పిలిచిన తర్వాత మూడు ఆకులు పెట్టండి అంటాడు.
అవును.
దానిపైన కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ పైన రెడ్ రెడ్ జాకెట్ గుడ్డ పెడతాం మనం కదా.
హ్మ్. Blouse piece. హ్మ్.
దాని అంతరార్థం ఏమిటంటే, ఎప్పుడైతే నీవు నీటిని పెట్టి అక్కడ కలశం పెట్టి పూజ చేస్తావో నీవనుకున్న కోరిక నీరు వింటుంది.
హ్మ్.
నీరు విని నీవు అనుకున్నట్టుగా కోరిక నెరవేరుస్తుంది. అందుకనే నీళ్లు పెడతా. కలశం పెట్టావు చూడు, రేపు పొద్దున కూడా ఆరగింపు పెట్టాలి అని పూజారి వచ్చి పూజారితో చేయించుకుంటే, కలశం కదపమ్మా, ఇది కదపమ్మా, కదిపినా అని చెప్పేసి ఆయన వాయనం తీసుకొని వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దేవుడు వచ్చే ముందు నీ పంచభూతాల నీ శరీరం నుంచి ఆవాహన చేసుకున్నావు, మళ్ళీ పూజ అయిన తర్వాత కదిపావు.
హ్మ్. అవును.
పూజ చేసేంత వరకు ఉండమ్మా అని నీవు అక్కడ శక్తిని నీ బాడీలో నుంచి శక్తిని ఆ విగ్రహంలో పెట్టావు. ఆ విగ్రహంలో కలశంలో పూజ అయిపోయిన తర్వాత కదిపావు.
హ్మ్.
ఆ నీళ్లను నువ్వు తాగావు. అప్పటిదాకా మంత్రం చెప్పావు, తొమ్మిది రకాలైన పూలు పెట్టావు, తొమ్మిది రకాలైనటువంటి శాస్త్రోక్తంగా పద్ధతిగా పూజ చేశావు.
హ్మ్. ప్రసాదాలు. హ్మ్.
కాబట్టి ఆ నీళ్ల వల్లనే నీ కోరిక తీరుతుంది. ఆ నీళ్లను తులసి చెట్లో పోస్తారు, తాగుతారు, ఇంట్లో మాత్రమే చల్లుకుంటారు, బయట పారబోయేద్దమ్మా ఆ నీళ్లు అని చెప్తారు.
బయట పారిపోయారు. అవును.
అంటే ఏ నీటికైతే వైబ్రేషన్ కలిగించామో ఇక్కడ మూలాధార చక్రం యాక్టివేట్ అయింది, స్వాధిష్టాన చక్రం నీరు యాక్టివేట్ అయిపోయింది, మణిపూరక చక్రము గురువు అనుగ్రహం కలిగింది, అనాహత చక్రము గాలి.
హ్మ్. హ్మ్.
గాలి ఏమిటిది, ప్రతి మంత్రము మీరు చదువుతూ ఉండడం మూలంగా ఈ పువ్వులు ఆకులు అన్నీ దవనంతో సహా దేవుడి మీద వేయడం వల్ల అందరితో ప్రేమ, అంటే కాలనీలో ఉండే వాళ్ళందరినీ పిలుచుకున్నారు, వాళ్ళ కబుర్లు చెప్పుకున్నారు, మళ్ళీ వాళ్ళతో మీరు అన్యోన్యతకు ఒక కృతజ్ఞతాభావము, ఒక స్నేహము అయిపోయింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
విశుద్ధి చక్రము మంత్రాలు, మంత్రాలు చదవటం వల్ల మీ విశుద్ధి చక్రం యాక్టివేట్ అయిపోయింది.
హ్మ్.
వాయుతత్వం అంతా వాయువు కూడా చక్కగా అయిపోయింది.
హ్మ్.
ఆకాశతత్వము శబ్దం వచ్చింది, మంత్రాలు వచ్చేసాయి, ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అయింది, సహస్రార చక్రం.
హ్మ్.
ఆ రోజంతా మీరు ఎంతో పవర్ఫుల్గా ఉంటారు. విశ్వంలో ఉండే పంచభూతాలు, మీలో ఉండే పంచభూతాలు కనెక్షన్ కలిసింది. కాళ్లకు మంచిగా పసుపు పూసుకున్నారు, కొత్త బట్టలు కట్టుకున్నారు.
హ్మ్.
అమ్మో ఆ రోజు ఇంకా బంగారం కొనుక్కోండి అన్నారు.
అవును.
ఆ బంగారము అనేది ఏంటిది?
హ్మ్.
మన ఆత్మకు సంబంధించింది. ఆత్మ అనేది బంగారం అనే మెటల్కి సంబంధించింది.
హ్మ్.
కాబట్టి ఆత్మ పరమాత్మలో కలయికల్లా ఆ బంగారాన్ని కూడా భగవంతుడిగా భావించి అది ఒక హై ఎనర్జీ.
హ్మ్.
బంగారం అనేది హై ఎనర్జీ. ఆ హై ఎనర్జీకి పూజ చేశాము. వస్త్రము అంటే మనం చేసిన పాపాలు తొలగిపోవడానికి, నేను ఇందాక చెప్పాను తొమ్మిది పొరలు అని.
హ్మ్. హ్మ్.
ఒక వస్త్రాన్ని ఒకళ్ళకి దానం చేస్తే ఎన్ని ఒక్క పొరకే ఒక జన్మది పోతుంది, తొమ్మిది జన్మలై పోవాలి అని మొక్కి మనం తోరణాలు కట్టుకున్నాం కదా, తొమ్మిది ఒత్తులు చేసి దేవుడికి దీపం పెట్టుకున్నాం కదా, నువ్వుల నూనె వేసాము.
హ్మ్. కట్టారు. హ్మ్. అవును.
ఆవు నెయ్యి వేస్తే మణిపూరక చక్రము, నువ్వుల నూనె వేస్తే మూలాధార చక్రం యాక్టివేషన్ అవుతుంది.
హ్మ్.
అట్లా నూనె వేసేదాన్ని బట్టి మన బాడీలో ఎన్ని రకాలైనటువంటి ఈ చర్యలో జరిగాయి. ఈ విశ్వము మనము ఒకటే, విశ్వంలో ఉండే పంచభూతాలు మన పంచభూతాలు ఒకటే, వన్నెస్.
హ్మ్.
ఈ విశ్వమంతా నీలో ఇంకొక ఆమె తొమ్మిది మంది ముత్తైదు, తొమ్మిది మంది పసిబిడ్డలు, తొమ్మిది మంది వ్యక్తులు, ఆ మీరు ఎలా ఉన్నారని కలుసుకున్నాము, మాట్లాడుకున్నాము, గిఫ్ట్లు ఇచ్చుకున్నాము, రిలేషన్షిప్ మెయింటైన్ చేసినాము.
ఒకటి. హ్మ్.
మీ ఇంట్లో చేసిన వంట నేను తిన్నాను, మా ఇంట్లో చేసిన వంట మేము వంటలు పంచుకున్నాము.
హ్మ్. అవును.
ఎంత గొప్పగా మనందరము కలిసి ఇంత గొప్పగా వరలక్ష్మి పూజ చేసుకోవటంలో ఆంతర్యం ఏమిటంటే మనము వన్నెస్, విశ్వము నీవు ఒకటి కాదు, విశ్వము నీవు ఒకటే.
హ్మ్.
విశ్వ చైతన్య శక్తి అమ్మవారి రూపంలో నీకు వచ్చింది అంటే అమ్మవారి అనుగ్రహం కలిగింది.
హ్మ్.
కాబట్టి త్రిశక్తి రూపమైన అమ్మవారు మనకు అనుగ్రహం కలగటానికి పెట్టినటువంటి ఆంతర్య రహస్యాలు ఇవన్నీ.
హ్మ్. సో చూసారు కదండి శ్రావణ మాసంలో చేసుకునేటువంటి varalakshmi vratham యొక్క విశిష్టత, అలాగే ఆ varalakshmi vratham చేసుకునే విధానంలో ఉన్నటువంటి ఆ సీక్రెట్స్ ఏంటి, వాటికి విశ్వ నియమాలకి ఉన్న సంబంధం ఏంటి, విషయాలన్నీ కూడా అమ్మ మనకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి సో మీరు కూడా చక్కగా ఈ ఆ, రహస్యాన్ని, సృష్టి రహస్యాన్ని తెలుసుకొని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సంతోషంతో, ఇంకా ఎక్కువ ఆ, మనస్ఫూర్తిగా అమ్మవారిని స్తుతి చేసుకోవాలి, పూజించుకోవాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.